ఆండాల్ తిరువడిగలే శరణు. తిరుప్పావై పదిహేడవ పాశురం. ఈరోజు ఆచార్యుడు ఆ ఆచార్యుడి ద్వారా అందే మంత్రం, ఆ మంత్రార్థం అయిన పరమాత్మ, పరమాత్మను అందించే భాగవోత్తముల సేవ, ఇవన్నీ పాశురంలో వినిపించింది. నిన్న ద్వారపాలకులు మన వాళ్ళను లోపలికి పంపక ఒకసారి తొంగి చూశారు. అయితే వరుసగా కొన్ని పడకలు కనిపించాయి. అందులో మొదటి నందగోపుడు, తర్వాత యశోదమ్మ, ఆ తర్వాత అంతా స్పష్టంగా కనిపించలేదు. కానీ ఒక కాలికి కడియం వేసి ఉంది. మరొక పాదంలో గుర్తులు కనిపిస్తున్నాయి. బహుశా వారు కృష్ణ బలరాములై ఉండొచ్చు అని అనుకున్నారు. ఏ క్రమంలో చూస్తున్నారో అదే క్రమంలో లేపడం ప్రారంభించారు. ఎదుటి వారిని ప్రసన్నం చేసుకోవడానికి వారి కీర్తిని పొగుడుతుంది ఆండాల్. వస్త్రములు, నీళ్లు, ఆహారం ఏ ప్రయోజనం ఆశించకుండా దానమిచ్చే నందగోపాల లేవయ్యా అని లేపారు. ఆ తర్వాత యశోదమ్మ కనబడుతుంది. మొదట ఆచార్యుడు లభిస్తే తద్వారా లభించేది ఆచార్య ఆధీనంలో ఉండే మంత్రం. అదే యశోదమ్మ అని అనొచ్చు. ఎందుకంటే యశస్సును ప్రసాదించేది యశోద లేక మంత్రం రత్నం. సుందరమైన దేహ సౌందర్యం కలిగి స్త్రీ జాతికందరికీ చిగురు లాంటి దానా, ఆ కృష్ణ ప్రేమ కలిగిన కులానికి ఒక దీపం లాంటి దానా, నీవే ఆయన అనుగ్రహాన్ని కలిగించే స్వామినివి. ఓ యశోదమ్మ, తెలివి తెచ్చుకో. యశోదమ్మ మంత్రంగా ఊహించింది, అందుకే తెలివి తెచ్చుకో అని చెబుతుంది. ఓ అష్టాక్షి మహామంత్రమా, జ్ఞానాన్ని ప్రసాదించు అని అర్థం. ఇంకా యశోదమ్మ కూడా అంగీకరించింది. ఆమెను దాటి వీళ్ళు లోపలికి వచ్చారు. అక్కడ ఒక పాదంలో కొన్ని గుర్తులు కనబడుతున్నాయి. అదే కృష్ణుడు అని గమనించి అక్కడికి వెళ్ళారు. ఆకాశం మధ్య అంతా ఆక్రమించేట్టుగా పెరిగి లోకాలను అంతా కొలిచిన దేవతలందరికీ నియంతా అయిన స్వామి, నిద్రపోవటానికా నీవు వచ్చింది ఇక్కడికి? లేవయ్యా, అమ్మ ఈరోజు ఆకాశాన్ని కొలిచిన పాదాన్ని పాడుతుంది. ఇన్నాళ్ళు మాకు తెలిసిన నీ వద్దకు రాలేదు. ఇప్పుడు నీ గురించి తెలుసుకుని వచ్చాం. లేచి మమ్మల్ని అనుగ్రహించవయ్యా అని ఆండాల్ వినిపించింది. ఆయన లేవగానే అన్నగారు లేవలేదని, ఆయన లేవడం లేదని ఆండాల్ భావించి బలరాముణ్ణి లేపడం ప్రారంభించింది. కృష్ణావతారంలో బలరాముని ఆధీనంలో ఉంటాడు. బలరాముణ్ణి విడిచి ఉండడు. దేవి గర్భంలో ఆరుగురు శిశువులు పుట్టారు. ఎవరు దక్కకపోయేసరికి ఏడో గర్భాన్ని రక్షించటానికి రోహిణీదేవి గర్భంలో పెంచాడు. ఆ పుట్టిన శిశువుకి ఒక బంగారు కడియం వేశారు. ఆయన పాద విశేషంచే కృష్ణుడు మనకు దక్కాడు. అపరంజీ, బంగారు కడియం కలిగిన చెల్వా, ఓ సంపన్నుడా, బంగారు కలిగిన ఓ సంపన్నుడా, నీవు నిద్రపోకూడదు, మమ్మల్ని రక్షించు. అయితే బలరాముడు లేచి, మీరు భ్రమించారు, కృష్ణుడు ఇక్కడ లేడు, నీలాదేవి భవనంలో ఉన్నాడని రహస్యాన్ని చెప్పాడు.
ఆండాల్ తిరువడిగలై శరణు.